ఇట్లా సాపుతారు, లోపలికి వస్తే సాపరు. యాజకుడు ఆయన.
ప్రధాన ప్రధాన యాజకుడు.
ఆయన ఎవరు? దేవుడు. ఆయన కాపరి, ప్రధాన యాజకుడు. ఆయనకు వస్త్రం ఉన్నది, ఆయనకి ఒక వస్త్రం ఉన్నది. ఆయనకు నేనేం చెప్తానంటే మీకు అర్థం కావడానికి ఈ విషయాలు చెప్తున్నా. ఆయనకు ఇలా కిందికి ఇలా ఉంటాయి. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీకు అర్థం కావడానికి మాత్రమే చెప్తున్నాను. ఆయన ఆయన వస్త్రము ప్రధాన యాజకునికి కిందికి మీదికి ఉంటుంది. కింది మీదికి ఆయన వస్త్రం కుట్టు లేనిదై ఉంటుంది.
ఆమేన్.
ఈ వస్త్రము ఆయన శరీరమునకి వేయబడింది కదా, శరీరానికి వేసేది.
అవును సార్.
ఆమేన్.
ఇప్పుడు శరీరము అంటే అర్థం సంఘము అని అర్థం, నిజమేనా?
ఆమేన్.
ఆమేన్.
సంఘము అంటే అర్థమేమి? శరీరం అనే అర్థం.
అవును సార్.
శరీరం అంటే అర్థమేమి? ఇంకేం చెప్తారు మీరు? సంఘం అని. సంఘం అంటే శరీరం అని, శరీరం అంటే సంఘం అని, ఇంతేనా?
వధువు.
సంఘం అంటే శరీరం అని, శరీరం అంటే సంఘం అని, సంఘం అంటే అందరం కలిస్తే సంఘం, అవునా?
వధువు. ఆమేన్. ఆమేన్.
అవయవం చిన్నగా చిన్న అవయవము, పెద్ద అవయవము, అర్థమవుతుంది కదా? చిన్న విశ్వాసి పెద్ద విశ్వాసి ఉంటాడా? ఉంటారా? అవయవం అవయవములు మనందరము కలిస్తే ఒక శరీరం, అర్థమవుతుందా?
ఒక శరీరం. ఆమేన్.
ఒక శరీరం. ఇప్పుడు శరీరమునకు వస్త్రం తొడిగాడైనా, ఇది యాజక వస్త్రం, ఇది యాజకుని వస్త్రం.
ఆమేన్.
ఇప్పుడు యేసు ప్రభువు శిరస్సు యేసు క్రీస్తు అయినప్పుడు, శిరస్సు యేసు క్రీస్తు అయినప్పుడు, శిరస్సు అన్నది యేసు క్రీస్తు అయినప్పుడు శరీరము ఎవరైనా ఎవరైనా చెప్పండి మీరు?
వధువైన వధువు వధువైన సార్.
శరీరము మనమై ఉన్నాము, అవునా?
ఆమేన్. ఆమేన్.
సంఘమై ఉన్నాము, లేక పెళ్లి కుమార్తె అయి ఉన్నది, అర్థమవుతుంది కదా?
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు ఇప్పుడు ఈమె పెళ్లి కుమార్తె కాలే, ఇంకా సంఘము లేక శరీరమై ఉన్నది. ఇప్పుడు ఈ శరీరమును ఈ ఈయన యేసుక్రీస్తు యొక్క శిరస్సు యొక్క శరీరము సంఘమైనప్పుడు ఈ సంఘానికి ఏం ఏం అవసరమో తెలుసా? ఈ సంఘానికి ఏం అవసరమో తెలుసా? వస్త్రం అవసరం.
అభిషేకం.
అవునా? అర్థమవుతుందా?
ఆమేన్.
వస్త్రం అవసరమైంది. ఇప్పుడు ఆయన తొడుక్కున్నటువంటి వస్త్రం మానవుడు కుట్టిన వస్త్రం కాదు, టైలరింగ్ కుట్టినటువంటి వస్త్రం కాదు, అది ప్రత్యేకమైనటువంటి యాజక వస్త్రం. అది దేవుని చేత ఏర్పరచబడిన వారికే అది నియమితమైనది, వారికి తప్ప వేరొకరికి రాదు. అది అర్థమవుతుంది కదా? ఇప్పుడు ప్రత్యేకించబడిన వాడు ఆయన ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు లోకములో నుంచి ప్రత్యేకించబడిన వాడు.
యేసుక్రీస్తు.
యేసు ప్రభు ఒకసారి అన్నాడు, ఏమన్నాడు తెలుసా?
ఆమేన్.
నేను పాపుల్లో నుండి ప్రత్యేకించబడిన వాడను. ఆమేన్.
ఆమేన్.
నా మాటలన్నీ సత్యమే,
ఆమేన్.
నువ్వు నమ్ము నమ్మకపో సత్యమే, నా సాక్ష్యం సత్యమే, నేను సత్యమే చెప్తున్నా.
ఆమేన్. ఆమేన్.
ప్రతి వానిలో అబద్ధం ఉన్నది, ప్రతి వారి మాటలో అబద్ధం ఉన్నది, నా మాట మాత్రమే సత్యమై ఉన్నది.
సత్యమైనది. ఆమేన్.
ఆయన అభిషక్తుడై ఉన్నాడు.
ఆమేన్.
కాబట్టి ఆయన వేసుకున్న వస్త్రము శరీరమును ఈ సంఘానికి, ఆయన శరీరానికి ఏం తొడిగాడు? వస్త్రమును తొడిగాడు. నిజమేనా?
ఆమేన్.
అదేంటి? ప్రత్యేకించబడిన వస్త్రం, ఏర్పరచబడిన వారికి ఇచ్చబడిన వస్త్రం, యాజకుని వస్త్రం. ఆ వస్త్రం ఏదైతే ఉన్నదో అదే అభిషేకమై ఉన్నది.
ఆమేన్.
అర్థమవుతుందా? వేయబడినటువంటి వస్త్రం ఏదైతే ఉన్నదో అది సంఘమునకు అభిషేకమై ఉన్నది.
ఆమేన్.
ఆయన శరీరం ప్రత్యేకించబడినది, అది లోకమునకు సంబంధమైనది కాదు.
ఆమేన్. ఆమేన్. కాదు కాదు.
నా మాట అర్థమవుతుందా?
ఆమేన్.
అర్థమైతేనే మీరు గట్టిగా ఆమేనని చెప్పాలి.
ఆమేన్.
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 నేను ఏర్పరచబడిన వాడినైనా? నువ్వు ఏర్పరచబడిన దానవేనా?
ఆమేన్.
నువ్వు లోకం నుంచి బయటకు వచ్చిన దానవేనా?
ఆమేన్.
క్రీస్తు యేసులోనికి రక్షించబడ్డావా?
ఆమేన్.
నువ్వు పరలోకం కోసమై నియమించబడ్డావు కదా.
ఆమేన్.
అయితే నీకేం అవసరమైనది?
అభిషేకం.
ఆయన వేసుకున్న వస్త్రం, అది అభిషేకం.
ఆమేన్.
సమ సమూయేలు వెళ్ళి దావీదును అభిషేకం చేశాడు, అహరోను అభిషేకం చేశాడు. ఇప్పుడు ఆయన సంఘముగా మనలను ఆయన అభిషేకించాలి.
ఆమేన్.
ఇప్పుడు మనకెవరికి ఏం కావాలా? ఆయన అభిషేకం కావాలా. అర్థమవుతుందా?
ఆమేన్.
ఆయన వేసుకున్న వస్త్రమే అభిషేకమైంది, అది మహిమ.
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు మనం ఒక మేఘాన్ని చూస్తాం. విలియం మ్యారియన్ బ్రన్హాం గారికి అరవై మూడులో ఒక మేఘం కనబడింది.
ఆమేన్.
కనబడిందా?
ఆమేన్.
పదవ అధ్యాయంలో, ప్రకటన పదవ అధ్యాయంలో, పదవ అధ్యాయం పదవ అధ్యాయం
బలిష్ఠుడైన వేరొక దూత పరలోకం నుండి దిగి వచ్చుట చూచితిని.
ఆ ఆ ఆ ఆ ఆయన మేఘము ధరించుకొని ఉండెను.
ఆయన మేఘం ధరించుకొని మేఘం ధరించుకుని ఉండెను ధరించుకొని ఉండెను. ఆయన శిరస్సు మీద
ఆయన శిరస్సు మీద ఇంద్రధనస్సు ఉండెను.
ఇంద్రధనుస్సు ఉండెను. ఆయన ముఖము సూర్యబింబం వలెను, ఆయన పాదములు అగ్ని స్తంభం వలెను ఉండెను.
ఆయన ముఖము సూర్యబింబం వలె ఉండెను. ఆయన పాదములు అగ్ని స్తంభముల వలె ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఏమండి, అక్కడ ఒక మేఘము ఎవరు ధరించుకున్నారట?
బలిష్ఠుడైన వేరొక
బలిష్ఠుడైన వేరొక దూత. అంటే ఈ లోక సంబంధ దూత కాదు ఆయన. దూత అంటే ఈ లోకంలో దూతలు ఉన్నారు, లేక పరమందు కూడా దూతలు ఉన్నారు. కానీ ఇక్కడ చెప్పబడుతున్నది బలిష్ఠుడైన వేరొక దూత, బలిష్ఠుడైన వేరొక దూత.
వేరొక ఆమేన్. ఆయనే. ఆమేన్.
బలిష్ఠుడు ఎవరు?
ప్రభు యేసుక్రీస్తు.
సమస్త జయించిన బలిష్ఠుడు ఎవరు?
ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. ఆమేన్.
ఆయన పాపమును జయించాడు, అబద్ధము జయించాడు, మోసము జయించాడు, ఆయన సమస్తము జయించాడు, ఆయన మరణము జయించాడు.
ఆమేన్. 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 ఆమేన్.
ఆయన బలిష్ఠుడైన దూత అయినాడు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఆయన దేవుడై ఉండి దూతగా వచ్చాడు.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి ఏం చేస్తాడు? బలిష్ఠుడైన వేరొక దూత, వేరొక దూత.
దూత.
ఆయన పరము నుండి దిగి వచ్చిన వాడు, సమస్తమును కలగజేసిన వాడు, ఆయన మహోన్నతమైన బలిష్ఠుడైన దూత.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. ఆమేన్.
ఆయన ఏం ధరించుకున్నాడండి?
మేఘం ధరించుకున్నాడు.
చెప్పాలి అందరూ, ఏం ధరించుకున్నాడు?
మేఘము ధరించుకున్నాడు.
అందరు చెప్పాలి, ఏం ధరించుకున్నాడు?
మేఘము.
మేఘము ధరించుకున్నాడు.
ఆమేన్.
మేఘము అనగా ఆయన అభిషేకములో వచ్చాడు.
ఆమేన్.
ఆయన అభిషేక్తుడై ఉన్నాడు.
ఆమేన్.
ఆయనకు అభిషేకం అవసరం లేదు, ఆయనే అభిషేకించువాడు.
ఆమేన్.
ఆయన అభిషక్తుడై ఉన్నాడు.
ఆమేన్.
ఆయన ఎవరు అభిషక్తుడుగా మార్చరు, ఆయనే అభిషక్తుడు. మనల్ని అభిషేక్ అభిషేకించడానికి వచ్చాడు ఆయన.
ఆమేన్.
మోషేను అభిషేకించింది ఆయనే, సమూయేలును అభిషేకించింది ఆయనే, రాజులను అభిషేకించింది ఆయనే, పౌలును అభిషేకించింది ఆయనే, ఈ కాలము వర్తమానికుడైన విలియం మ్యారన్ బ్రన్హాం గారిని అభిషేకించింది ఆయనే.
ఆమేన్. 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 ఆమేన్.
ఆమేన్.
ఈరోజు మనల్ని కూడా అభిషేకిస్తున్నది ఆయన.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఆయన మారని దేవుడై ఉన్నాడు, మారని యాజకుడై ఉన్నాడు.
ఆమేన్. ఆమేన్.
వేళ్ళ పరిపాలన వరకు ఆయన మారడు,
ఆమేన్. నిత్యం.
ఇంకా నిత్యం ఉంటాడు.
ఆమేన్.
Praise the Lord. Hallelujah.
Amen. Amen.
ఆయన మేఘము ధరించుకున్నాడు, అది అభిషేకం. ఓ పుస్తకం.